Delta news మిత్రులకు స్వాగతం. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం ఒక వ్యక్తి ప్రాణం మీదకు తెచ్చింది. వివరాల్లోకి వెళితే, తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న విద్యుత్ స్తంభాలను మరమ్మతులు చేసే కార్యక్రమంలో భాగంగా అన్నవరం గ్రామానికి చెందిన దాసరి శ్రీనివాసరావు అనే వ్యక్తి విద్యుత్ శాఖ అధికారుల వద్ద కూలి పనికి వెళ్ళాడు. విద్యుత్ స్తంభం ఎక్కి పనులు చేసే క్రమంలో విద్యుత్ షాకు తగిలి కింద పడ్డాడు. ఈ నేపథ్యంలో అతని కాలు ఇరగడంతో పాటు చేయి తీవ్రంగా కాలినట్లు హాస్పిటల్ డాక్టర్ శ్రావణి తెలిపారు. విద్యుత్ ప్రమాదంలో గాయపడిన శ్రీనివాసరావును 108 సాయంతో మెరుగైన వైద్యం కోసం తెనాలి హాస్పిటల్కు తరలించారు. విద్యుత్ సిబ్బంది చేయాల్సిన పనులను రోజువారీ కూలీలతో చేయించడం ఏమిటని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాద ఘటనలో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం సుస్పష్టంగా కనపడుతోంది. ఏది ఏమైనా ఉన్నత స్థాయి అధికారులు స్పందించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.